ఇందల్వాయిలో జనసంద్రంలో జగన్నాథ యాత్ర. ఇందల్వాయి గ్రామంలో ఆషాఢ మాసంలో జరిగేటటువంటి గొప్పనైన శ్రీ సుభద్ర బలరామ సహిత జగన్నాథుని యొక్క రథయాత్ర శ్రీ ఇస్కాన్ నిజామాబాద్ వారి ఆధ్వర్యంలో ఇందల్వాయి గ్రామంలో శ్రీ ఇస్కాన్ భక్తుల గ్రామజనుల మధ్య ఆనంద డోలికల్లో ఈ రథోత్సవం వైభవంగా నిర్వహించారు. ఇటు రథోత్సవ కార్యక్రమం గ్రామంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో అర్చకులు పూజారులు నిర్వహించి ఈ రథోత్సవం గ్రామ పురవీధుల గుండా తిరుగుతూ లక్ష్మణ సహిత శ్రీ రామచంద్ర స్వామి దేవాలయం మీదుగా గంగపుత్ర కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ ఊరేగింపులో జగన్నాథుని నామ సంకీర్తనలు కోలాటాలు నిర్వహిస్తూ వైభవంగా సాగింది. 4 గంటలకు ప్రారంభమైన శోభయాత్ర 7 గంటల వరకు వైభవంగా జరిగి హరినామ సంకీర్తన కార్యక్రమం మరియు స్వామివారికి 56 రకాలు అనగా చప్పన్ భోగ్, మహా హారతి, మంత్రపుష్పం, తీర్థ ప్రసాదం వినియోగం జరిగింది. ఈ శోభాయాత్ర కార్యక్రమానికి ముందు సుమారుగా ఒక 3000 మందికి అన్నప్రసాద సేవ భోజన కార్యక్రమాన్ని గ్రామస్తులు భక్తుల సహకారంతో ఏర్పాటు చేశారు. ఇస్కాన్ ఇండోర్ కంటేశ్వర్ వారి అధ్యక్షులు రామానందరాయ గౌరాస ప్రభుజీ మరియు ఆర్మూర్ నిజామాబాద్ అధ్యక్షులు ఆర్తి పురుష గోవింద బుజ్జి వారి ఆధ్వర్యంలో ఈ శోభాయాత్ర జరుగుతుంది. ఈ శోభాయాత్రకు ముఖ్య అతిథిగా ఇందల్వాయి ప్రధాన అర్చకులు రాజగోపాల్చారి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ కార్యక్రమాలు సాఫీగా జరుగుతున్నాయని చెప్పారు.
Hare Krishna, Hare Krishna, Krishna.
Hare Krishna, Hare Krishna.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.